Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో జరిగే జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. మొత్తం ఇరవై తొమ్మిదో తేదీ, ఇరవై ఎనిమిదో తేదీ రెండు పళ్ళ విభాగం, ఇరవై ఎనిమిదో తేదీ ఆరు పళ్ళ విభాగం, నాలుగు పళ్ళ విభాగం, ముప్పైవ తేదీ ఆరు పళ్ళ విభాగం, ముప్పై ఒకటో తేదీ న్యూ కేటగిరీ విభాగం, అలాగే ఒకటవ తేదీ ఫిబ్రవరి ఒకటవ తేదీ జూనియర్స్ విభాగం, ఫిబ్రవరి మూడవ తేదీ లాస్ట్ రోజు సీనియర్స్ విభాగం అండి. రెండవ ఫిబ్రవరి రెండవ తేదీ పందెం బ్రేక్ ఇక్కడ, మూడవ తేదీ సీనియర్స్ విభాగం ఉంటుంది. కోర్టు పొడవు వచ్చేసి మూడు వందల అడుగులండి. ఇది నాలుగు బళ్ళ విభాగానికి నిర్వహించే బండ అండి. ఇది ఇరవై తొమ్మిదవ తేదీ నిర్వహించే నాలుగు బళ్ళ విభాగానికి బండ ఇది.
Hello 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 mic check. Hello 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 hello
ఇది ఆరు పళ్ళ విభాగానికి బండ అండి. ఇది
hello hello mic check.
ఆరు ఆరు పళ్ళ విభాగానికి నిర్వహించే బండ ఇది.
Hello hello okay.
ఇది కేటగిరీకి నిర్వహించే బండ అండి.
Hello
ఇది
hello hello నుంచి జరగబోయే ఈ యొక్క ఎద్దు పందాలకి ఈ యొక్క గ్రౌండ్ లో తినుబండరాలు, పుచ్చకాయలు కానీ, ఐస్ క్రీమ్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ.
ముప్పై ఒకటో తేదీ నిర్వహించే న్యూ కేటగిరీ బండ అండి. ఇది
ఓకే.
ముప్పై ఒకటో తేదీ నిర్వహించే జ న్యూ కేటగిరీ బండ అండి. ఇది
Hello hello మాట్లాడు. Hello hello
ఒకటో తేదీ నిర్వహించే జూనియర్స్ విభాగానికి బండ అండి. ఇది
hello
ఫిబ్రవరి ఒకటో తేదీ నిర్వహించే జూనియర్స్ విభాగానికి బండ ఇది.
ఓకే.
నిమ్మకాయ ఇదిగో, నిమ్మకాయ సోడా కాదు, నిమ్మకాయ సోడా.
హలో.
జూనియర్స్ విభాగం బండ అండి ఇది. అలాగే మూడో తేదీ నిర్వహించే సీనియర్స్ విభాగానికి బండ అండి ఇది. ఫిబ్రవరి మూడో తేదీ నిర్వహించే సీనియర్స్ విభాగం బండ అండి ఇది.
ఇరవై నీడే నేను రోడ్డు పోతున్నా పో, నేను నీకోసం వచ్చింది.
అన్నా అన్నా అన్నా.